ఓం నమో నారాయణాయ. ఓం నమో వైకుంఠపతయే నమః. భక్తులారా, వైకుంఠ ద్వారాలు తెరుచుకున్న మహాఘట్టం. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు స్వయంగా భక్తుల కోసం వైకుంఠ ద్వారాలను తెరిచిన దివ్య ఘట్టం గురించి మీరు తెలుసుకుంటారు. వైకుంఠలోక మహిమ, వైకుంఠ ద్వారాల దివ్య వర్ణన, ద్వారాలు తెరుచుకున్న క్షణంలో కలిగే ఆధ్యాత్మిక ఆనందం, ముక్కోటి ఏకాదశి యొక్క అసలైన మహత్యం. శుద్ధ హృదయంతో ఏకాదశి ఉపవాసం పాటించి శ్రీహరి నామస్మరణ చేసిన భక్తులకు వైకుంఠ ద్వారాలు తప్పకుండా తెరుచుకుంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మనసులో భక్తిని పెంచుకోండి. శ్రీ మహావిష్ణువు కృపను పొందండి. ఈ దినం ఏకాదశి. ఈ దినాన నా వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరవబడతాయి. నిస్వార్థ భక్తితో నన్ను స్మరించే ప్రతి ప్రాణికి మోక్షద్వారం దగ్గరవుతుంది. నవరత్నాలతో అలంకరించబడినవి. ప్రతి ద్వారంపై శంఖం, చక్రం, గద, పద్మం దివ్యంగా చెక్కబడి ఉన్నాయి. ద్వారాల మీద నిత్యసూరులు నిలబడి వేదమంత్రాలతో రక్షణ చేస్తున్నారు. ప్రతి శ్వాసలో ఓం నమో నారాయణాయ అని నాదం వైకుంఠమంతా మార్మోగుతోంది. వైకుంఠ ద్వారాలు తెరుచుకున్న మహాక్షణం. అది సమయం కాదు, అదొక అనంత క్షణం. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ప్రత్యక్షమయ్యాడు. శంఖం ఊదాడు. పాంచజన్యనాదం మూడు లోకాల్ని కంపింపచేసింది. ఆ క్షణమే వైకుంఠ ద్వారాలు నెమ్మదిగా తెరుచుకున్నాయి. ద్వారాలు తెరుచుకున్న వేళ ఎటువంటి శబ్దం లేదు. కాని అనంతమైన ఆనందం మాత్రమే ఉంది. ఆ ద్వారాల లోపల నుంచి అమృత సువాసన, దివ్య సంగీతం, శాంతి తరంగాలు భూలోకం వరకు ప్రవహించాయి. భక్తులారా, ఈ ఘట్టం చూడటానికి కళ్లే చాలవు. ఆ దినాన ముక్కోటి దేవతలు వైకుంఠ ద్వారాల వద్ద శ్రీహరిని దర్శించుకున్నారు. బ్రహ్మ, శివ, ఇంద్రుడు, నారదుడు అందరూ ఒకే స్వరంతో నారాయణ నామస్మరణ చేశారు. ఆ రోజునుంచే ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. సృష్టి ఆరంభకాలంలో దేవలోకము భూలోకము సమతుల్యత కోల్పోయిన కాలమది. ధర్మం క్షీణించి అధర్మం పెరిగి మానవుల హృదయాల్లో భక్తిస్థానంలో భయం, లోభం, అహంకారం చోటు చేసుకున్నాయి. ఋషులు, మునులు తపస్సులతో దేవతలను ఆశ్రయించారు. వారి ప్రార్థనలతో వైకుంఠంలో ఒక విశేష స్పందన మొదలైంది.
ఆ కాలంలో మురాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో అపార శక్తిని సంపాదించాడు. బ్రహ్మదేవుని వరంతో అతడు దాదాపు అజేయుడయ్యాడు. దేవలోకంపై దాడిచేసి ఇంద్రుని సింహాసనాన్ని కంపింపజేశాడు. దేవతలు శ్రీమహావిష్ణువును ఆశ్రయించారు. వైకుంఠంలో శేషశయ్యపై విశ్రమిస్తున్న శ్రీమన్నారాయణుని ముఖంలో ఒక మృదువైన చిరునవ్వు వెలిగింది. కాలం ఆసన్నమైంది అని ఆయన పలికాడు. అదే సమయంలో ఆయన నుండి ఒక దివ్యశక్తి అవతరించింది. ఆమె పేరు ఏకాదశిదేవి. ఆమె ధర్మస్వరూపం, భక్తి ప్రతిరూపం. ఏకాదశిదేవి మురాసురునితో ఘోర యుద్ధం చేసింది. ఆ యుద్ధం వేల సంవత్సరాలు కొనసాగింది. చివరికి మురాసురుడు పరాజయం పాలయ్యాడు. మరణించే ముందు అతడు, ఈ తిథినాడు నన్ను స్మరించి ఉపవాసం చేసే భక్తులకు మోక్షం ప్రసాదించాలి అని వరం కోరాడు. శ్రీమహావిష్ణువు ఆ వరాన్ని అనుగ్రహించాడు. అప్పట్నుంచి ఏకాదశి వ్రతం అత్యంత పవిత్రంగా మారింది. వాటిలోనే అత్యంత మహత్తరమైనది ముక్కోటి ఏకాదశి, అంటే వైకుంఠ ఏకాదశి. సమయంలో వైకుంఠంలో ఒక అపూర్వ దృశ్యం. బంగారు గోపురాలు, రత్నాల మెట్లు, దివ్య గంధర్వుల సంగీతం. దేవతలందరూ అక్కడ చేరారు. బ్రహ్మ, శివ, నారదుడు అందరూ ఒకే స్వరంతో నారాయణ నామస్మరణ చేశారు. ఆ రోజునుంచే ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అందుకే ముక్కోటి ఏకాదశి నాడు మన హృదయ ద్వారాలను శుద్ధి చేసుకుంటే వైకుంఠ ద్వారాలు తప్పకుండా తెరుచుకుంటాయి. భక్తులారా, ఈ వైకుంఠ ఏకాదశి మహిమ కథ మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ చేయండి, థమ్స్ అప్. ఈ దివ్య సందేశం మరింత మందికి చేరాలంటే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి, రీప్లే సైన్. ఇలాంటి భక్తి కథలు, శ్రీమన్నారాయణుని మహిమలు, పుణ్యదినాల విశేషాలు నిరంతరం చూడాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. టిక్ మార్క్, బెల్ ఐకాన్ నొక్కితే ప్రతి దివ్య వీడియో మీకు ముందుగా అందుతుంది. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.